హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే సూపర్ డూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తాయండి. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, ఈరోజు ట్రెండింగ్లో ఉన్న ఫస్ట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే చూసేద్దామండి. లోటస్ శారీస్ ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్న 2025లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఓకేనా, ఇప్పుడు ఆ కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ నేను వేసింది అయితే మ్యాట్ ఫినిష్ అండి. మ్యాట్ ఫినిష్లో లక్ష్మీదేవి హారం, కాసుల పేరు హారం లాగా లక్ష్మీదేవి హారం అండి. ఎక్సలెంట్గా ఉంది. ఈ కలెక్షన్ వచ్చేసి మన దగ్గర అవైలబుల్లో ఉంది. విత్ లాకెట్ వస్తుందండి. లాకెట్ కూడా చిన్న చూసారా, చిన్నగా మనకి డ్రాప్స్ కూడా ఇలా ఇచ్చేసారు. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచిగా సీజే స్టోన్స్తో ఇక్కడ వచ్చేసి మంచిగా సీజే స్టోన్స్తో వచ్చేసారు. టూ సైడ్స్ కూడా పికాక్స్ ఉంటాయండి. చిన్నగా డ్రాప్స్ ఇచ్చేసారు. చాలా బాగుంటుంది. మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, ఇంకా పైకి కూడా పెట్టుకోవచ్చు. ఇలా మిడ్ లెంత్ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా దీనికి చాలా బాగా ఇచ్చారు చూడండి. మంచిగా మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, కింద డ్రాప్స్ ఇచ్చారు, పైన సీజే స్టోన్స్తో ఇలా ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్లో ఈ beautiful neck set with ear rings అయితే ఉన్నాయి. కావాల్సితే మాత్రం టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, గూగుల్ పే, ఫోన్పే మాత్రమే. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఈ రోజు కలెక్షన్లోకి వెళ్దాం. నేను కట్టుకున్నాను కదా లోటస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. లోటస్ ఫ్లవర్తో వస్తుంది, మంచిగా జాక్వార్డ్ బార్డర్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది, సింప్లీ సూపర్గా ఉందండి. ఇలా డిజైనర్ బ్లౌజ్తో చేసుకుంటే అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో వచ్చిన బ్లౌజ్ అయితే ఇది కాదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేనైతే పేరప్ చేసి చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉందండి. మనకు వచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. పర్పుల్ ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉంది. ప్రెజెంట్ కాదండి, ఒక 6 మంత్స్ నుంచి పర్పుల్ కలర్ ఈ శారీసే కాదు, ఏ కలర్ శారీస్లో పర్పుల్ కలర్ వచ్చినా వెంటనే ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. అలా ట్రెండింగ్ అంటే చాలా ట్రెండింగ్లో ఉంది ఈ purple colour sari. Okay, sari all over sari మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ 2 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. కింద వచ్చేసి 5 ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ఓకే, కింద వచ్చేసి 5 ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది. మంచి మ్యాంగోస్ ప్లస్ లీఫ్తో ఇచ్చేసారండి. శారీ అంతా సీక్వెన్స్ వచ్చేసింది, జరీతో సీక్వెన్స్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. లైట్ వెయిట్ అండి, సింప్లీ సూపర్. ఫంక్షన్స్ కూడా వేర్ చేసుకోవచ్చు మీరు. ఇంకా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా రిచ్ లుక్ అయితే వస్తుందండి. నేను వేర్ చేశాను, డిజైనర్ బ్లౌజ్తో వేర్ చేసిన ఇంత లుక్ ఉంది. ఇంకా మీరు వర్క్ బ్లౌజ్తో వేసుకుంటే అయితే ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇంకా శారీ ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే డిజైన్ అయితే వచ్చేస్తుందండి. ఓకే, శారీ అంతా ఈ విధంగానే డిజైన్ అయితే వచ్చేస్తుంది మనకు వచ్చేసి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. మంచి కలంకారీ స్టైల్లో ఇచ్చేసారు. పళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉంది పళ్ళు అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కూడా చూసారా, చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. పైన వచ్చేసి బార్డర్ స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చేసారు. ఈ బిగ్ బార్డర్ వరకు హాఫ్ చిన్న హ్యాండ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. ఇలా ఈ అంచు వరకే పెట్టించుకొని ఈ శారీ అంతా ఏమంటారు బాడీ పార్ట్ అంతా లోటస్ వస్తే ఎక్సలెంట్ లుక్ ఉంటుంది. లేదు మాకు పెద్ద ఏమంటారు 10 ఇంచ్ హ్యాండ్స్ ఇలా పెద్ద హ్యాండ్స్ పెట్టించుకునే వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. జరీ వేవింగ్తో వచ్చిన సీక్వెన్స్ అంతా, ఇదైతే ఫాయిల్ ప్రింట్ కాదు, వేవింగ్తో వచ్చిన శారీనే ఎక్సలెంట్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఈ విధంగానే ఉంటుంది. ఓకే, శారీ అంతా ఈ విధంగానే ఉంటుందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. 750 ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. 750 ఫ్రీ షిప్పింగ్లో ఇంత బ్యూటిఫుల్ లైట్ వెయిట్ అండ్ మంచి జాక్వార్డ్ బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ మంచిగా. శారీ అయితే చాలా షైనింగ్లో చాలా లైట్ వెయిట్గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్సలెంట్ అంటే excellent. Purple colour combination miss చేసుకోవద్దు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకేనా? మీరు ఆర్డర్ చేసుకున్నాక 4-5 డేస్లోనే మీ శారీ అనేది మీకు డెలివరీ అవుతుందండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే నేను క్వాలిటీలో ఎక్కడ తగ్గేదే లేదండి. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ తీసుకొస్తాను. మీరు క్వాలిటీ విషయంలో ఎలాంటి ఇబ్బంది పడిన అవసరమే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక colour combination, pink colour combination. అంటే పింక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పింక్లో ఎన్ని శారీస్ ఉన్నా ఎన్ని కలర్స్ వచ్చినా మనం పింకే ఇష్టపడతాం. లేడీస్ అంటేనే ఎక్కువ పింక్ కలర్ ఇష్టపడతారు కదా, అలా పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే వచ్చేస్తుంది మనకు వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి. లైట్ వెయిట్ శారీ అండి. చెప్పాను కదా, లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ శారీ. మీరు ఫంక్షన్స్కి అలా కూడా ప్రిపేర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. 750 ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో 6 కలర్ 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నచ్చితే మాత్రం వెంటనే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో అంతకి ఇంకా 10% ఎక్కువ క్వాలిటీతోనే ఉంటుంది. కానీ మన వీడియోలో ఒకలాగా ఫిల్టర్స్ ఏదో పెట్టి ఒక కలర్ చూపించి బయట శారీ రిసీవ్ అయినాక ఇంకో కలర్ అయితే అస్సలు రాదు. నేను దీని మీద 100% ఇస్తున్నానండి, 100కి 100% ఇస్తున్నాను, ఎగ్జాక్ట్గా వస్తుంది. మీకు ఇంకా వీడియోలు చూసినానికి ఇంకా కలర్గానే షైనీగానే ఉంటుంది, కానీ డల్గా అలా అయితే అస్సలు ఉండదు. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేయండి. టైటిల్లో ఉంది 7993501157. ఓకే, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అనేది చేసుకోండి. 750 ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. Okay, Rama green colour combination. Next వచ్చేసి ఎల్లో కలర్ అండి. మెహందీ ఎల్లో కలర్ చాలా బాగుంది. హల్దీస్ కలర్ చాలా బాగా యూజ్ అవుతుంది శారీ అయితే ఇది. ఓకే, ఎల్లో కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. శారీ మీరు కట్టుకుంటే ఎక్కడ తీసుకున్నారు అని అడగాల్సిందే పక్కా, మళ్ళీ మన దగ్గరికి రావాల్సిందే, అంత బాగుంది క్వాలిటీ అయితే, మిస్ చేసుకోవద్దు. 750 ఫ్రీ షిప్పింగ్లో బ్యూటిఫుల్ శారీ అయితే ఉందండి. ఓకే, 750 ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఒకవేళ నెక్స్ట్ సెట్ కూడా చెప్పాను కదా, 750 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఈరోజు వచ్చే శారీ 750, ఇంత బ్యూటిఫుల్ హెవీ నెక్ సెట్ కూడా మీకు 750 ఫ్రీ షిప్పింగ్లోనే ఉంది. మంచి ఇయర్ రింగ్స్ వచ్చాయి, మంచి ఫంక్షన్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఎట్లాగో పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఫంక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఇంకా లేట్ చేయకుండా శారీస్ ఆర్డర్ చేసుకోండి, జ్యువెలరీ కూడా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ చెప్తున్నా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సీరియస్గా తీసుకుంటా అన్న వాళ్ళే మెసేజ్ చేయండి. టైం పాస్ కోసం మెసేజెస్ అస్సలు చేయొద్దండి. Thank you, thank you for watching this video. Thank you, thank you so much అండి. Bye bye.